హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక డ్రెస్ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి Outfit From Scratch అనమాట. నేను నా ఓన్గా డిజైన్ చేపించుకొని తీసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఇది నేను బర్త్డేకి వేసుకున్నాను. మీరు రెస్టారెంట్ వీడియోలో చూస్తే తెలుస్తుంది. దాంట్లో ఇది వచ్చేసి నేను మీషోలో saree అయితే తీసుకున్నాను. Saree స్కై బ్లూ కలర్ అనమాట. చాలా లైట్ కలర్. మీకు వీడియోలో కలర్ తెలుస్తుందో లేదో అయితే నాకు తెలియట్లేదు, కానీ చాలా లైట్ మంచి స్కై బ్లూ కలర్ అనమాట. దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ లా వచ్చినాయి. నాకైతే ఈ saree చూసినప్పుడు saree బాగా నచ్చింది. ఇంకా డ్రెస్కి అయితే బాగుంటుందని తీసుకున్నాను. చూసారా, స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. నేను ఒక రిఫరెన్స్ పిక్ పంపించి స్టిచ్ చేయించుకున్నాను. ఈ saree వచ్చేసి నాకు 400 చేంజ్ ఎంతో అయ్యింది, 420 లోపలనే. హ్యాండ్స్ ఇట్లా నేను పెట్టించుకున్నాను అనమాట, ఎల్బో హ్యాండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలాగ ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టించుకున్నాను. లాస్ట్ ఎడ్జ్ వచ్చేసి ఏమంటారు ఎలాస్టిక్ పెట్టారనమాట. నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా స్క్వేర్ నెక్సే చెప్పాను. కొంచెం డీప్ నెక్స్ పెట్టించుకున్నాను అనమాట. ఇదిగోండి, నాకు ఈ టాజిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి, బాగా చేశారు. చెప్పగానే నాకు వెంటనే మంచిగా సజెస్ట్ చేస్తారనమాట నాకు డిజైన్ చేసే ఆవిడ. Thank you so much అండి. అండ్ ఇక్కడ చాలా మంచి వచ్చింది అవుట్ఫిట్ అయితే. స్టిచ్చింగ్ కూడా బాగా నచ్చింది నాకు. ఇదిగోండి, కింద వచ్చేసి ఇట్లాగా చిన్న పట్టీలాగా వేశారు. మొత్తం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి ఫ్రాక్ అయితే డిజైన్ చేశారు. ఇది నేను ఇప్పుడు మీకు వేసుకొని చూపిస్తాను, చూసేయండి. చూశారు కదా అవుట్ఫిట్ ఎట్లా ఉంది కామెంట్ చేయండి. నాకైతే స్టిచ్చింగ్ చాలా బాగా నచ్చింది, నీట్గా ఉంది లుక్ అయితే. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ డ్రెస్ సమ్మర్ టైం అయితే చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంది. అసలు నిజంగా చాలా లుక్ అయితే గ్రాండ్ లుక్ ఉందన్నమాట. ఇది నేను యాంకిల్ వరకు స్టిచ్ చేయించుకున్నాను, నీట్గా ఉంది కదా. అండ్ ఇక్కడ చూడండి, లెంత్ కూడా నేను కరెక్ట్గా సరిపోయిందనమాట. మరి పైకి లేదు, మరి కిందకి లేదు, చూడటానికి కూడా బాగుంది. నాకైతే ఇది లైనింగ్ వచ్చేసి 4 మీటర్స్ తీసుకున్నాను. saree మొత్తం ఇచ్చేసాను. అండ్ ఇలాగా స్టిచ్ చేశారు, నీట్గానే ఉంది మొత్తం కూడా. అండ్ ఇది కాటన్ టైప్ కాబట్టి కొంచెం షింక్ అవుతుంది. లూజ్ ఉన్నా నేను పెద్దగా ఇబ్బంది పడట్లేదు. కొంచెం నెక్ దగ్గర లూజ్ ఉంది కానీ అది మళ్ళీ మనం వాష్ చేసినప్పుడు సెట్ అయిపోతుంది. ఫ్రిల్స్ కూడా మరీ పైకి లేచినట్లయితే అసలు లేదు. చాలా బాగుంది లుక్. మీరు ఇక్కడ చూడండి, చూసి మీకు నా డ్రెస్ ఎట్లా ఉంది, అవుట్ఫిట్ ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ దీని స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి 800 తీసుకున్నారు. శారీ కాస్ట్ వచ్చేసి 412 రూపీసో 20 రూపీసో. కానీ చాలా బాగుంది. మనము కాస్ట్ గురించి చూసుకోవద్దు కానీ లుక్ ఎలా ఉందనేది చూసుకోవాలి. అండ్ నేను ఇంకా బర్త్డే ఈవినింగ్ డిన్నర్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ ఫ్రాక్ వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎవరికైనా ఇది శారీ లింక్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ లుక్ ఎట్లా ఉంది అండ్ నాకు ఆ డ్రెస్ ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.